దత్త, జై కాళీ. ఈరోజు రెండవ వీడియో వృషభ రాశి గురించి కూడా తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధమైన ఫలితం ఉంది అనేటువంటిది మొదలు చెప్పుకున్నాం. ఫలితాల గురించి టెన్షన్ పడకుండా భగవంతుని యందు భక్తి కలిగిన వారికి ఈ ఫలితాలు కూడా ప్రభావం చూపించవు. మరి ఈ ఉ ఏ ఓ వా వి ఊ వే ఓ ఈ మూ తొమ్మిది అక్షరములు కలిసినటువంటిది ఏర్పడినటువంటి వృషభ రాశి. రెండు ఆదాయము, ఎనిమిది ఖర్చు. వీళ్ళ యొక్క గుణాలు ఏ విధంగా ఉంటాయంటే ఎంతో ఔదార్యవంతులు, వేద వేదాంతపరమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు, ఆత్మస్థైర్యము చొరవ తక్కువ, ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు, నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూసి సంతోషపడతారు, ప్రశాంతమైన జీవితం గడపడం అంటే ఇష్టం, ఎవరి అందు ద్వేషము కానీ కోపం కానీ రాదు, వచ్చినను తగ్గదు, స్నేహితులకు బంధువులకు సహాయం చేస్తారు, మనస్సు న్యాయబద్ధము, ధర్మ మార్గము, దయా స్వభావం కలిగి ఉంటారు. మరి సుకుమారమైనటువంటి స్వభావము, సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరులకు మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణాయుతమైనటువంటి జీవనం ఉంటుంది. బంధుమిత్రుల సహకార సం సంపద సంస్కారాలు వశపరచుకోగలుగుతారు. మరి ఈ రాశి వారికి పది ఇంట శని, జన్మరాశి యందు గురువు, పదకొండు ఇంట రాహు వల్ల ఏ పని చేసినా నెరవేరుట, అంచనాకు మించినటువంటి ఆదాయం ఉండును. మరి నూతన వ్యాపారము ప్రారంభించుట, చేయి వ్యాపారమందు మంచి లాభాలు పొందుట, గృహమందు వివాహాలు శుభకార్యం చేయుట, నూతన వస్తువులు, భూమి, బంగారం, ఆభరణములు, వాహనములు కొనుగోలు చేయుట, నూనె, సిమెంటు, ఇనుము రంగాల వారికి విశేషించి లాభము, విందు భోజనములు, సంఘమునకు గౌరవము, సంఘములో గౌరవము కలుగుట, వచ్చే సొమ్ము శీఘ్రంగా వచ్చుట, మెడిసిన్ విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చుట, పై చదువులకు విదేశాలకు వెళ్ళుటకు, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనసు యందు సంతోషము, అన్న తమ్ములతో అక్క చెల్లెళ్లతో కూడియుండుట, బంధుమిత్రులు కలయిక, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుట, ధనధాన్యములు దాన ధర్మములు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం స్థానచలనము కలుగుట, అధికార సహాయ సంపత్తు వచ్చుట, ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలం దక్కుతుంది, పాత సమస్యలు మళ్ళీ సమసిపోతాయి, మీకంటూ సానుభూతి వర్గం ఏర్పడుతుంది, రైతులకు పంటలు అధికంగా పండును. మీ మంచితనం వలన చాలామంది మిమ్మల్ని ఆశ్రయింతురు. సకాలంలో సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకుని విజయం సాధింతురు. మంచివారితో స్నేహం చేయుట మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారికి భంగపడుదురు. కొత్త పెట్టుబడులు పెట్టుదురు. పాత బాకీలు వచ్చుట, కుటుంబంలో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణములు చేదురు అన్న ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవం గడుపుతారు. మరి కుటుంబ బాధ్యతలు మీ మీద పడతాయి. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేసి ఆనందం పొందు ఆనందం పొందుతారు. జన్మస్థాన గురువు వల్ల విద్యార్థులకు ఆశించిన ర్యాంకులు రా ర్యాంకులు రాకుండా కోపం ఎక్కువ, వినోద కార్యక్రమాలు ధన ధనం ఎక్కువ ఖర్చు చేయుట, కొంచెం ఓర్పుగా మెలగాలి.
ఎక్కువ ప్రయాణాలు చేయు చేయుదురు. మీకు సహాయం చేస్తా అన్న వ్యక్తులు దూరం పోదురు. ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ పడుట, ఉద్యోగస్తులకు మానసికమైనటువంటి బాధ ఉండడం జరుగుతుంది. మరి అసందర్భ ప్రేలాపనలు చేయుదురు. కావున మీరు శ్రీరామరక్ష సూత్రాన్ని పారాయణం చేసినట్టయితే మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. కొంత గురువు అనేటువంటి వాడు అనుకూలంగా లేకపోవడం వలన కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కనుక వృషభ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.